తాగుతున్నాను నేను ఎందుకు తాగలేదు అంటే సో మీరు కనెక్ట్ అయితే ఈ రోజు మీరు కనెక్ట్ అయితే మీరు ఎక్కడ ప్రచారం చేయకుండా మీ వరకు మీరు ఓన్లీ మీ క్రైస్తు వరకున్న ప్రచారం చేయండి వేరే ఏ హిందూ దగ్గరికి వెళ్ళి ప్రచారం చేయొద్దు మీ ప్రభు కనెక్ట్ అయితే అదే మీ ప్రభువు రాంగ్ అయితే ప్రతి హిందూ దగ్గరికి వెళ్ళి వెళ్ళి మా ప్రభుని నమ్ముకోండి చెప్పండి మా మా దేవుళ్ళు మాకు గొప్ప కాబట్టి మేము ఏ క్రైస్తువు దగ్గరికి వెళ్ళి ఏ ముస్లిం దగ్గరికి వెళ్ళి ఎందుకంటే మా దేవుళ్ళు మర్చిపోవాడు మీరు మధ్యలో వచ్చారు మీరు మధ్యలో వచ్చారు ఏంటంటే ఎవరు చెప్పడా ఎక్కడ తీసుకొని వాళ్ళు నేను ఇస్తాను నేను ఇస్తాను ఇస్తాను వాళ్ళు మీరు మీరు ఎక్కడ కుట్టారు బ్రిటిష్ లోనే వాళ్ళని హరే కృష్ణ మూమెంట్స్ ఉన్నాయి ఇంగ్లీష్ వాళ్ళు హరే కృష్ణ మూమెంట్స్ చేస్తున్నారు మీరెక్కడ మీ మన భారతదేశం మంచిది కాబట్టి ఇక్కడ మీరు చాలా మంది అవుతున్నారు అదే మా హిందువుల్లో కూడా అందరూ నాలా

ఈ రోజు ఎక్కడికెళ్ళిన తెలుసు పారాయణ చేసి వస్తాం వేరే వాళ్ళు ఇరవై మంది మా సొంత డబ్బులతో మేము ఆల్రెడీ దీంట్లో వేసి హిందూ పరిస్థితి ఉన్నాం కాబట్టి మాకు దేవుడు దేవుడి మీద కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి మేము చనిపోతాడు ఎవరు వేరే వాళ్ళు కష్టాల్లో ఉంటారు మీరు ఏదో చెప్తారు ఇన్ని చూస్తాడు మీరు చెప్పినందుకు ఒక రోజు ప్రార్థించండి ఇన్ని రోజులు చాలా కష్టపడతాం ఒక రోజు కష్టం తీరుతాం ఆ వాళ్ళు తీర్పునంట అది అబద్ధం అది అబద్ధం అన్ని అబద్ధాలు ట్రైన్లో ట్రైన్లో మెల్లిగా మత ప్రచారం ఏంటమ్మా చెవుల్లో మీరు ట్రైన్ లో ట్రైన్ లో మత ప్రచారాలు ఏంటి చెప్పు మెల్లిగా చెవులో వేస్తాం మా ప్ర మా కృష్ణుని నమ్ముకోవచ్చు కదా మా శివుని నమ్ముకోవచ్చు కానీ ఇదంతా అనా ఎందుకంటే మీ స్ట్రాంగ్ మేమే మేమేం చదవడం కాదు అసలు కాదు మా దేవుళ్ళు పురాతన నుంచి వచ్చినారు మీరు ఎక్కడ మధ్యలోకి వచ్చి మీరు ఏంటంటే మా ఇక్కడ మన మన ఇండియాలో

మీరు ఇక్కడ ఈ ఆ క్యాగ్లెట్ అమ్మా కొడతారు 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 అమ్మా కొడతారు కొడతారు పొడవు కాదు